హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో 1వ తారీఖున జీతం వచ్చినట్టే వచ్చి ఖర్చుల రూపంలో 5వ తేదీ లోపలనే సగం జీతం అయిపోతుంది. ఈ జీతం కోసం నెల అంతా కష్టపడతాము, కానీ ఇలా వచ్చి అలా అయిపోతుంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. అలానే జీరో నుండి సేవింగ్స్ ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి కూడా కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. అంటే ఇంతవరకు ఎప్పుడూ ఒక్క రూపాయి కూడా సేవ్ చేయలేదు, వచ్చిన జీతంతో ఖర్చులు పోను ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఇవాళ వీడియోలో ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ బాగుండి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. సాధారణంగా ఎవరికైనా సరే శాలరీ పీపుల్కి 1 నుంచి 5వ తారీఖు లోపల శాలరీ అనేది పడుతుంది, అంతే కదండి. లేదా 1 నుంచి 10వ తేదీ లోపల. ఏది ఏమైనా మనం చేసే పనికి మనకి శాలరీ రూపంలో 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు కానీ 10వ తారీఖు లోపు కానీ జీతం అయితే పడుతుంది. మనకి నిజంగా 1వ తారీఖున జీతం వచ్చినట్టయితే ఖర్చుల రూపంలోనే అయిపోతుంది 5వ తారీఖు లోపల అన్నారు కదండి. మరి మనము పాలకి ఇవ్వాలి, 1వ తారీఖునే ఇస్తాము. రెంట్ ఇవ్వాలి, అది కూడా 1వ తారీఖు 2వ తారీఖుల్లోనే ఇస్తూ ఉంటాము. అలానే స్కూల్ ఫీజులు, అలానే ఈఎంఐస్, ఇంట్లోకి కావాల్సిన వస్తువులు, ఇవన్నీ కూడా మనకి ఇంచుమించు 1వ తారీఖు నుండి 10వ తారీఖు లోపు అవసరమయ్యేటటువంటి ఖర్చులే కదండి. మరి మన అవసరాలకు కూడా మనం డబ్బుల్ని ఇస్తేనే కదా అవతల మనకి వాళ్ళు పాలు పోసినా, లేదంటే వాటర్ క్యాన్లు వేసినా, పేపర్ చదువుకునే వారు ఉంటే పేపర్ వేసినా, ఏదైనా వాళ్ళకు కూడా మనీ మనం 1వ తారీఖునో 2వ తారీఖునో ఇస్తామనే కదా. వాళ్ళకి కూడా అదే కదండి ఆదాయము. కాబట్టి మనము కూడా 1వ తారీఖు నుంచి 5వ తేదీ లోపల కొన్ని అవసరాలకి ఖర్చు పెడుతూ ఉంటాము. అలానే మన ఖర్చులలో తగ్గించుకునే ఖర్చులు కొన్ని ఉంటే తగ్గించుకోలేని ఖర్చులు కొన్ని ఉంటాయండి. అవి మనకే ఒక అంచనా ఉంటుంది. మనకి తగ్గించుకునే ఖర్చులు ఉదాహరణకు చెప్తున్నానండి, కిరాణా సరుకులు ఉంటాయి. మనం డీమార్ట్కి వెళ్తే కనుక అనవసరమైన వస్తువులన్నీ వేసుకుని వచ్చేస్తాం ఆ బుట్ట నిండాన. అలా కాకుండా మనకి ఏవైతే అవసరమవుతాయో అవే తెచ్చుకున్నాం అనుకోండి, ఇది తగ్గించుకునే ఖర్చు. అలానే వెజిటేబుల్స్ అండి, కూరగాయలు కూడా అనవసరంగా ఎక్కువ కొనేస్తూ ఉంటామండి. నిజానికి మనం ఇంట్లో ఎన్ని రకాల కూరగాయలు పడతాయి వారానికి అనేది మనకి ఒక అంచనా ఉంటుంది. కానీ మనం అలా చేయము. ఏ టీవీ ప్రోగ్రాంలోనో లేదంటే ఏ యూట్యూబ్ ఛానల్లోనో మనకి తెలియని వంట ఏదో కనిపిస్తుంది, ఆ కూరగాయలు తెచ్చేసుకుంటాము. తీరా తెచ్చిన తర్వాత అన్నీ ఒకేసారి వండలేం కదండి, ఏదో ఒకటి వండుతాము, కుదరకపోవచ్చు. అప్పుడు మిగిలిన అన్నీ కూడా పడేయడమే. లేదు అంటే వాటిని ముందు వండేసుకోవాలి, పాడైపోయే కూరగాయలు లాంటివి. ఇలాంటి చిన్న చిన్న ట్రిప్స్ యూస్ చేస్తే మనం తగ్గించుకునే ఖర్చుల నుండి కొంత మనీని పోగు చేయొచ్చు. అలా కాకుండా అనవసరంగా కొనేసి ఇంట్లో ఇటు కూరగాయలు పాడైపోయి అటు డబ్బులు వేస్ట్ అయిపోతే ఖర్చు ఎక్కువైపోతున్నట్టే కదా. అంటే ఇక్కడ నేను కూరగాయలు అని చెప్పేసి ఉదాహరణకు చెప్తున్నానండి. అలానే నాన్ వెజ్ కానీ ఫ్రూట్స్ కానీ, ముఖ్యంగా షాపింగ్ అండి. షాపింగ్లో మాత్రం చాలా ఖర్చులు తగ్గించుకోవచ్చు. మనం అనుకుంటే కనుక ఖచ్చితంగా షాపింగ్లో ఖర్చులు తగ్గించుకోవచ్చండి. షాపింగ్ అంటే ఓన్లీ బట్టలే కాదండి, డెకార్ ఐటమ్స్ కావచ్చు, అనవసరపు వస్తువులు అంటే గ్యాడ్జెట్స్, కిచెన్ గ్యాడ్జెట్స్ కావచ్చు, ఏవైనా సరే మనం అనుకుంటే ఖర్చులు తగ్గించుకోవచ్చు. అలానే తగ్గించుకోలేని ఖర్చులు కొన్ని ఉంటాయండి. అవి ఏంటంటే ఇంటి రెంట్, స్కూల్ ఫీజు, ఇంట్లో ఎవరికైనా మెడికల్కి సంబంధించినటువంటి అదే మందులు గట్రా ఎవరైనా వాడుతూ ఉంటే అవి, ఈఎంఐస్, వాటర్ బిల్లు, పాల బిల్లు, ఇలాంటివన్నీ మనం తగ్గించలేనటువంటి ఖర్చులండి. కాబట్టి వీటిని మనం మార్చలేము. కావాలంటే కాస్త అటు ఇటు అడ్జస్ట్ చేయగలం తప్ప మార్చలేమండి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, వాటర్ బిల్ ఉంది, ఏ 10వ తారీఖుకో ఇస్తామంటే ఓకే. అలానే రెంట్ ఉంది, ఏ 5వ తారీఖుకో 6వ తారీఖుకో ఇస్తామంటే ఓకే. ఇలా ఖర్చుల్ని అడ్జస్ట్ చేయగలం కానీ పూర్తిగా తగ్గించలేని ఖర్చులు కదండి అవి. ఇక వాటికి మనం ఖర్చు చేయాల్సిందే. కాబట్టి ఎవరైనా సరే ఆదాయం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చిన్న బుక్ తీసుకుని ఖర్చులు ఎంత అవుతున్నాయి, అందులో తగ్గించుకునే ఖర్చులు ఏమున్నాయి, తగ్గించుకోలేని ఖర్చులు ఏమున్నాయి అనేది ఒక బుక్ మీద నీట్గా రాసుకోగలిగితే మీకే అర్థమైపోతుందండి మీ ఖర్చులు ఎక్కడ ఎక్కువ అవుతున్నాయి, ఎక్కడ తక్కువ అవుతున్నాయి అనేది. ఉదాహరణకి మీరు ప్రతిరోజు ఖర్చు చేస్తారా అంటే ప్రతిరోజు కాయగూరలకనో పాలకనో నీళ్ళకనో మనీ తీస్తారా, లేదంటే వారానికి ఒకసారి కాయగూరలు తెచ్చుకోవటం, ఫ్రూట్స్ తెచ్చుకోవటం, ఇంటి అవసరాలకు కావాల్సిన వస్తువులు తెచ్చుకోవటం, ఇలా మీకంటూ ఒక ప్లాన్ ఉంటుంది కదా. అలానే మంత్లీ కిరాణా సరుకులు తెచ్చుకోవటం, నెలకొకసారి రెస్టారెంట్కి వెళ్ళటం, ఇట్లా చిన్న చిన్న ఖర్చులు ఉంటూ ఉంటాయి కదా. వాటిని ఎలా మేనేజ్ చేస్తున్నాము అన్న విషయంపై మనకి ఒక క్లారిటీ వస్తుందండి. ప్రతి ఒక్కటి రాసుకోవాలి. అలవాటు అయ్యేంత వరకు మనం ఏమేమి ఖర్చులు పెడుతున్నాము అనేది ప్రతి ఒక్కటి కూడా ఒక చిన్న బుక్ మీద ఒక 3 నెలల నుండి 6 నెలల వరకు కనుక రాసుకున్నట్లయితే మనకే ఒక అవగాహన వచ్చేస్తుందండి. ఒకే రోజు కూర్చుని రాయలేకపోయినా వారానికి ఒకసారో లేదా నెలకు ఒకసారో కూర్చుని ఎక్కడెక్కడ ఎంతెంత ఖర్చు అవుతుంది అనే విషయంపై మనకి ఒక అవగాహన కనుక ఉంటే మన ఖర్చుల్ని మనం నెలకు ఒకసారైనా కూడా రాసుకోవచ్చండి. ఇలా ప్రతి ఖర్చుని రాసుకోగలిగితే మనకి ఎక్కడ డబ్బులు సేవ్ చేయాలి అన్న విషయం కూడా తెలుస్తుంది. సరే, జీరో నుంచి సేవింగ్స్ ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఇప్పుడైతే చూద్దామండి. ఇప్పటి వరకు మీ దగ్గర సేవింగ్స్ ఏవి లేవు అనుకుందామండి. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలో చూద్దాము. నేను ఉదాహరణకి ఈ డబ్బాలో వేస్తున్నానండి. మీరు మీ ఇంట్లో హుండీ పెట్టుకున్నా సరే, లేదంటే ఒక చిన్న డబ్బాని పెట్టుకున్నా సరే, లేదా సపరేట్గా సేవింగ్ అకౌంట్ తీసుకున్నా సరేనండి, మీ ఇష్టము. ఇప్పుడు మీకు జీతం వచ్చిందండి, ఉదాహరణకు చెప్తున్నానండి. జీతం రాగానే ఒక 500 తీసి ఈ డబ్బాలో అయితే వేశారండి. అలానే ఇప్పుడు మీరు ఏ కిరాణా సామాన్లు తేవడానికో వెళ్ళారో చూద్దామండి. మీకు వచ్చేసి ఒక 1000 రూపాయలు కిరాణా సరుకులు తెద్దాము అనుకుంటున్నారు అనుకుందాము. ఆ 1000 రూపాయల్లో 100 రూపాయలు సేవ్ చేసుకుని 900 రూపాయలతో కిరాణా సరుకులు తెచ్చుకోవడానికి ట్రై చేయాలండి. ఎలా అయితేనే మనము ఎక్కడికి ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా అనవసరంగా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఉంటామన్నమాట. అలానే ఇప్పుడు మీరు ఒక బట్టల షాప్కి వెళ్ళారండి. మీరు ఒక 5000 పెట్టి బట్టలు కొందాము అనుకుంటున్నారు. ఒక 1000 రూపాయలు కనుక సేవింగ్స్లో వేసేసి మిగిలిన 4000తో కనుక బట్టలు కొనుక్కున్నట్లయితే మీకు ఇవే సేవింగ్స్ కింద ఉంటాయండి. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. మన సేవింగ్స్ అనేవి ఇలానే స్టార్ట్ చేయాలి. లేదు ఒక 100 రూపాయలు ఇవాళ ఎందుకో ఖర్చు పెట్టాలండి, లేదా ఏ కూరగాయలకి ఎందుకో ఖర్చు పెట్టాలి, ఇందులో 10 రూపాయలు మిగిల్చుకోగలిగితే అవే సేవింగ్స్ అవుతాయి. అలానే ఒక 20 రూపాయలు ఖర్చు పెట్టాలండి. ఆ 20 రూపాయల్లో కనీసం ఒక్క రూపాయి అయినా సేవ్ చేసుకోగలిగితే అవే సేవింగ్స్ అవుతాయి. సేవింగ్స్ అనేవి వేరే ఎక్కడి నుంచో రావండి, మన జీతంలో నుంచే మనం పెట్టే ఖర్చుల నుండే మనం సేవ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ సేవింగ్సే మనకి అత్యవసరమైనప్పుడు ఉపయోగపడతాయి, అవసరమైనప్పుడు ఉపయోగపడతాయి. నెల చివరిలో అయ్యో నెలంతా కూడా కష్టపడి పనిచేసి 1వ తారీఖున జీతం వచ్చేసరికి 10వ తారీఖు లోపులోనే అయిపోతున్నాయి, నెల చివరి వచ్చేసరికి చాలా ఇబ్బందులు పడుతున్నాము అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. అప్పుడు ఈ సేవింగ్సే నెల చివరిలో కూడా వాడుకోవచ్చు. లేదు నెల చివరిలో కూడా మనం కరెక్ట్గా బడ్జెట్ వేసుకుని కరెక్ట్గా సరిపోతున్నాయి అనుకుంటే ఈ సేవింగ్స్ని మీరు చక్కగా ఏ పోస్ట్ ఆఫీస్లోనో లేదంటే బ్యాంక్లో ఆర్డీ తీసుకునో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఈ చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్సే ఒకరోజు పెద్ద అమౌంట్ అయితే మనకి చూపిస్తాయండి. ఈ విధంగా జీరో నుంచే మన సేవింగ్స్ అనేవి మనం స్టార్ట్ చేయొచ్చు. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.